కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా ప్రియతమ నాయకులు, మాజీ శాసనసభ్యులు పెద్దలు దివాకర్ రావు గారి మీద మూకుమ్మడి దాడి చేసిండ్రు తప్ప, వ్యక్తిగతంగా దాడి చేసిండ్రు తప్ప, మీరు ప్రజలకు కానీ మంచిర్యాలకు కానీ ఉపయోగపడేది ఈసమెత్తన చేసిండ్రు అని నేను అడుగుతాను. అంటే మీకు మీ నాయకుడు గొప్పోడు, మీ నాయకుడిని ఏమన్నా అంటే మీరు బట్టలు చింపుకుంటారు. మేము పిచ్చోళ్ళమా? మేము పిచ్చోళ్ళమా? మీకు మీ నాయకుడు ఎంతనో, ఒక నాయకుని దగ్గర పనిచేసినప్పుడు మీ నాయకుడు మీకు ఎంతనో, సేమ్ మా నాయకుడు కూడా మాకు అంతే. మేం చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి, మేం చెప్తున్నాం, మా నాయకుడిని కానీ మా విజితరావుని కానీ విమర్శించితే ఎవరు మాట్లాడేది పక్క పొంటి కుక్కలు నక్కలు కాదు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, మేము ఎవ్వరికి భయపడమని ముందు చెప్పినాం, ఇప్పుడు చెప్తున్నాం. మా నాయకుడిని అంటే మేమెందుకు భయపడాలండి? మేము ప్రతిపక్షంలో ఉన్నాము. మీకు రాజకీయం మీకు తెలుసా తెలియదా నాకు తెలియదు. ప్రతిపక్షాన్ని కోరుకుంటాడు ఒక నాయకుడు. ప్రతిపక్షం ఉంటే మేము ఎక్కడ విమర్శిస్తారని మీరు మంచి పనులు చేస్తారు, అంతే తప్ప ప్రతిపక్షాలు గొంతు నొప్పాలంటే ఇది ఎక్కడ రాజకీయం? మేము లేడీస్ని పంపినాం, మా లేడీస్ వచ్చి ఇక్కడ ధర్నా చేసిండ్రు, తప్పించుకొని వెండు, విజిత్రావు తప్పించుకొని వెండు, గోడ దునికి వెండు. తప్పుడు మాటలు మాట్లాడకుండ్రి. మీరు అబద్ధాలు ఆడి అబద్ధాల పునాదుల మీద వెలిసిన వాళ్ళు మీరు. ఆ రోజు మీరు మొత్తం టోటల్ రికార్డుతో సహా మేము బయట పెడతాం. విజిత్ రావు ఆ రోజు ఎక్కడైతే గూడెం ఉన్నారో గూడెంలో ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆయన పేరు జ్ఞాపకం లేదు, అతను ఆ గోదావరిలో దునికి చనిపోవడం జరిగింది ఆత్మహత్య చేసుకుంటే. ఆ బాడీ తీయడానికి ఇబ్బంది అయితే దివాకర్ రావు గారు ఎమ్మెల్యే గారు అక్కడ బ్రిడ్జ్ మీద ఉన్నారు. అక్కడ ఉన్నట్టు ఫోటోలు పేపర్కి వచ్చినాయి, మీకు కటింగ్లు చూపిస్తాం. ఎందుకంటే అబద్ధం మాట్లాడతారు? గెలిచేటప్పుడు గెలుపు కోసం అబద్ధమే, ఇప్పుడు అబద్ధమే. అభివృద్ధి చేయండి అంటున్నాం మేము తప్ప కానీ మేము దాడులు చేస్తాం, మేము అధికారులు మేము బెదిరిస్తున్నామా? ప్రజల్ని అడగండి, మేము మమ్మల్ని మా మాటలు నమ్మకండి, ప్రజల్ని అడగండి ఎవరు బెదిరిస్తారు అనేది. కమిషనర్ను పంపించిన మన ఏం పేరు స్వరూపరాన్ని పంపించింది అంటారు. అరే ఏం మాట్లాడతాను మీకు అసలు, మీరు ఏం మాట్లాడతానో మీకు అర్థమవుతుందా అసలు? ఇప్పుడు అన్నలు తమ్ముళ్ళు అక్కలు ఇక్కడ గెలిచి అక్కడికి పోయిన వాళ్ళు అక్కడ ఉన్నారు. ఒకసారి తెలుసుకోండి, మీరు తెలుసుకొని మాట్లాడుండి, దయచేసి మీరు తెలుసుకొని మాట్లాడుండి. ఆ రోజు స్వరూపరాణి మేడం మా ఫోన్లు పడతలేదు, ఎవరి మాట వింటలేదు అని మొరబెట్టుకున్న కౌన్సిలర్లు కదా ఇక్కడికి వచ్చి, అలా అడిగి తెలుసుకోండి. మరి సరే ఇక్కడి నుంచి వెళ్ళగొట్టి దేనికోసమో ప్రతి ఒక్కటి దివాకర్ రావు మోసం చేసిండని కమిషన్ అని ఇక్కడ నుంచి అక్కడికి పోయింది మేడం, అక్కడెందుకు ఉండలేదు? జగిత్యాలకు అక్కడికి పోయి అక్కడెందుకు ఉండలేదు? ఎందుకెళ్ళి తెలుసుకోండి.
ఇప్పుడు దివాకర్ రావు కమిషన్ అనేది మీరు గెలవడానికి కోసం ఆడిన అబద్ధాన్ని అదే ఇంకా ఇంకా అదే పాట పాడతారు ఏంది? మీకు ఇన్ని కోట్లు తెస్తాను, అన్ని కోట్లు తెస్తాను, మీకు ఎంత కమిషన్ వస్తుంది? ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే గారికి ఎంత కమిషన్ వస్తుంది? నాకు చెప్పు, సమాధానం చెప్పు. మాట మాట్లాడితే మీ చిన్న పిల్లగాడ అండి, చిన్న పిల్లగాడ. మీరు ఇంకొకటి, మేము వాస్తవంగా మేము కూడా గౌరవం, ఎమ్మెల్యే గారిని గౌరవిస్తాం, మీరు గౌరవం ఇవ్వండి. ఎందుకంటే మీ ఏజ్ పాపం 76 సంవత్సరాలు, తండ్రి లాంటి వయసు, నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. 4 సార్లు ఎమ్మెల్యే అండి, ఒక్కసారి మీరు ప్రజాప్రతినిధి నిలబడి గెలిచి చూపించుకోండి, మీకు ఆ విలువ, ఆ గౌరవం, ఆ ధైర్యం మీకు తెలుస్తుంది. నోటికి వచ్చింది మాట్లాడతారు, మాట్లాడే స్థాయి కాకుండా మాట్లాడతారు. పాత మంచిర్యాలన మట్టి తీసుకుపోతాను అంటారు, మొత్తం అమ్ముకున్నారు అంటారు. అవి తీసి ఏ 10 ట్రాక్టర్లు తీసింలా తీయలే దేవునికి ఎరుక. ఇక్కడ ఇవి మొత్తం చేసిన అభివృద్ధి, మొత్తం ఉన్న డెవలప్మెంట్ను కుప్పకూల్చి అది ఐబీలో తీసిన మట్టి ఎక్కడ పోసిండ్రు ఫస్ట్ అది చెప్పుండి, ఏం చేసిండ్రు చెప్పుండి, మట్టి అంతా ఏం చేసిండ్రు చెప్పుండి, ఎన్ని వేల ట్రాక్టర్లు ఎక్కడ పోసిండ్రు చెప్పుండి, వేల ట్రాక్టర్లు తీసుకొచ్చి ఇక్కడ పోసిన అదంతా ఇసుకను ఏం చేసిండ్రు చెప్పుండి. అంటే అడుగుతే హెచ్చరిక, ఎవరు మాట్లాడితే హెచ్చరిక, ఇదేనా మాట్లాడే? అరే ఇదెక్కడ న్యాయం? డెవలప్మెంట్ కోసం నేను అడుగుతా, డెవలప్మెంట్ గురించి మాట్లాడేటప్పుడు మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో మొన్న దివాకర్ రావు చెప్పిండు, 17 మంది శాసనసభ్యులు 17 సార్లు ఎలక్షన్లు జరిగినాయని చెప్పిండు. 17 సార్లు జరిగినప్పుడు ఎంతమంది అయిన్లు? అవకాశం ఇప్పుడు మీకు వచ్చింది. 4 సార్లు ఎమ్మెల్యే గెలుచుడు అనేది అంత ఆషామాషా చెప్పండి. మన రాష్ట్రంలో 4 సార్లు గెలిచిన వాళ్ళు ఏళ్ళ మీద ఉన్నారు. అరే ఎట్లనండి? ఆయన అన్యాయం చేస్తే అభివృద్ధి లేకుంటే ప్రజలు కోరుకుంటారా? మీకు అభివృద్ధి ఎక్కడ చేసి అంటే మీరు మీది కనబడేటి ఇప్పుడు చేసి చేస్తాను మా ఎమ్మెల్యే చేస్తాను అంటేనే మీరు గంత జబ్బలు కోరుకుంటాను. దివాకర్ రావు ఎమ్మెల్యే అయినప్పుడు ఒక రాజంపేటలో ఒక రోడ్డు తప్ప ఇంకొక రోడ్డు తప్ప, నాకు సార్ చెప్పింది అప్పుడు నాకు గుర్తుంది, 2 రోడ్లు తప్ప ఒక రోడ్డు లేకుండే, తపలపూర్ రోడ్డును అటు రాజంపేట పోయే రోడ్డు తప్ప. అలాంటిది ఈరోజు ఒక్క వార్డను అభివృద్ధి చేయాలంటే ఒక కౌన్సిలర్గా మన తపన పడతా అంటున్నాం. ఒక కాన్స్టిట్యున్సీలో ఎన్ని గ్రామాలు ఉంటాయి, ఎన్ని వార్డులు ఉంటాయి, 4 మున్సిపాలిటీ 3 మున్సిపాలిటీలలో ఎన్ని వార్డులు ఉంటాయి, ఎంత డెవలప్మెంట్ ఉంటుంది. నువ్వు మౌలిక సదుపాయాల కోసం ఏ ఊర్లో కానీ రోడ్డు చేసింది ఎవరు? దివాకర్ రావు కాదా? డ్రైన్లు చేసింది దివాకర్ రావు కాదా? ట్రాన్స్ఫారాలు, సబ్ స్టేషన్లు, హాస్టళ్ళు, ఇప్పుడు నీకు ఏది రాజీవ్ నగర్లో పోవాలంటే ఎన్ని వేల కోట్లు అయితే అభివృద్ధి జరగాలి, తిలక్ నగర్ అభివృద్ధి ఎట్లా జరగాలి, ఎన్టీఆర్ నగర్ ఎట్లా జరగాలి?
అవన్నీ డెవలప్మెంట్ అంటే ఎన్ని కోట్లు కావాలి? ఈరోజు మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో ఏ ఊరికి పోతా అంటే రోడ్డు లేకుంటున్న రోడ్డు ఉందా? నువ్వు తిరుగుతున్న ప్రతి రోడ్డు చేసింది దివాకర్ రావు కాదా? అంటే అది లేదు. ఈ అన్ని డెవలప్మెంట్లు కాదు, డెవలప్మెంట్ను పక్కకు పెడతారు. అధికారులను మేము బెదిరిస్తున్నామా? అరే అధికారులారా, మేము అన్నలారా, దయచేసి మీకు మాలాంటి అన్నదమ్ములు ఉన్నారు, మీ కుటుంబం ఉన్నది, మీరు కొద్దిగా ఆలోచించండి, కరెక్ట్ పని చేయండి, అవసరమైతే ట్రాన్స్ఫర్ చేయించారు కదా, అంతకంటే మిమ్మల్ని చేయించేది ఏం లేదు అని చెప్పినాము. మీరు వాళ్ళని బెదిరించేది మేమా మీరా? పేపర్లు మొన్న కోడై కూసినాయి, మొత్తం రాసినాయి. ఒక ప్రజాప్రతినిధి అనేది రేషన్ కార్డులు పంచాలి. మీరు ఇవ్వాలంటే అది పంచడానికి మీరు ఎవరు చెప్పు, మీకు అర్హత ఎక్కడ? మీరు ప్రజలను అబాసుపాలు చేస్తాను, ప్రజల ఏది ఓటు హక్కును మీరు నిజంగా పరాశగా మాడతాను, ప్రజాస్వామ్యాన్ని మొత్తం ఘోరంగా కూని చేస్తాను. మీరు మీకు ఏ అధికారం ఉందని మీరు రేషన్ కార్డులు జారీ చేస్తారు? మీకు పార్టీ పదవులు ఇచ్చిన వాళ్ళు అక్కడ ఉండి గల్లలు ఎగరేసి మీకు రేషన్ కార్డులు చేస్తారా? మరి ప్రెస్ మిత్రులు అందరూ తెల్లారి రాసిండు, మరి అలా వాళ్ళకి హెచ్చరిక జారీ చేయండి అంటే మీకు ప్రెస్ వాళ్ళు లెక్కుండదు, ప్రతిపక్షం లెక్కుండదు, అధికారులను బెదిరించేది మేమా మేమా అనేది ప్రజలు చెప్తారు. అరే ఏం జరుగుతుంది? బెదిరిస్తామంటే మేము భయపడతామా? మేము ఫస్టే చెప్తున్నాం, మాకు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, పీకుడు కానీ మేము భాష వాడాలంటే మా తర్వాతనే మీరు గుర్తుపెట్టుకోండి. నేను వాడితే నా తర్వాతనే మీరు, మీకు అసలు మీకు ఎక్కడ ఎలాంటి మీకంటే అందసందంగానే మాట్లాడగలుగుతా. నాకు ఇక్కడ ఒకటే ఇన్స్ట్రక్షన్స్, ప్రోటోకాల్ ప్రకారం ఉండాలి, శిష్టంగా ఉండాలి, అన్పార్లమెంటరీ యూజ్ చేయద్దు. నేను అనుసుకొని మాట్లాడుతానా, భయపడి కాదు, గుర్తుపెట్టుకోండి. ఇంపాసిబుల్. దివాకర్ రావుని విజిత్ రావుని మాట్లాడితే అందరికంటే ముందు నేను ఉంటా. ఏం చేసుకుంటారో చేసుకోండి, చేసుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి. ఎవ్వరికి భయపడం, ఎవ్వరికి భయపడం అనొచ్చు నేను, ఎవ్వరికి భయపడం. ఇది దివాకర్ రావు రూల్, ఎవ్వరికి భయపడం. మీ దిక్కున్నది చేసుకోండి, నో ప్రాబ్లం. పిచ్చి పిచ్చిగా చేయకుండి. నేను కూడా ఇంకోసారి గిట్ట పెద్ద ఆయనను వేరే మాట్లాడితే నా భాష కూడా వేరే రకంగా ఉంటుంది. మేమేం మాట్లాడాలో మాకు కూడా తెలుసు. వీళ్ళందరూ మాట్లాడిండ్రు. ఇప్పటికైనా అభివృద్ధిని దృష్టి పెట్టుకోండి, అభివృద్ధి చేయండి. మేము సహకరించకుంటే మీకు ఇది ఎందుకు సహకరిస్తలేరు, మీరు మంచి చేస్తాను మమ్మల్ని అనులే తప్ప, మీరు దుర్మార్గం చేస్తా అంటే, మీరు గల్లలు ఎగిరేస్తానంటే మేమేమో ఉట్టిగుండం, గుర్తుపెట్టుకో. మేము రెడీ, మీరు ఎవరు రాన్లీ. అప్పుడు ఏదో వీళ్ళు ఊకున్నారు అన్నారు కదా, ఇప్పుడు రాలే, అత్తం రాన్లీ. మీరు రచ్చుడే కావాలి, మీరు రావాలి. మీరు ఏం తమాషానా, ఏం మాట్లాడతాను, నోటికి వచ్చింది మాట్లాడతారా, ఏమనుకుంటారు మీరు?
మీ అధికారం ఉంటే మనిషి పెట్టుకోండి, అంతేగాని ఎవడు భయపడడు. మేము మీరు తప్పు చేస్తే నిలదీస్తాం, అంతే, ఖచ్చితంగా నిలదీస్తాం, ప్రజల పక్షాన ఉంటాం. నువ్వు దివాకర్ రావుకు టికెట్ ఇయ్యరు, విజిత్ రావుకు టికెట్ ఇయ్యరు అంటే నా పార్టీలో కూడా నువ్వే డిసైడ్ చేస్తావా? నీకు ఎవ్వడు అధికారాన్ని నీకు మాటలు ఇచ్చాడు, నీకు ఎందుకు మాట్లాడేందుకు చెప్పు నాకు? అన్నీ మీరేనా? ప్రతి ఒక్కటి నీ దానిలో నువ్వే, అధికారులు నువ్వే, ప్రెస్ మీ నువ్వే చెలాయించు, ప్రతిపక్షాల మీద నువ్వే చెలాయించు, మాకు కేటీఆర్ కేసీఆర్ ఇచ్చేది కూడా నువ్వే చెప్పుతావు. గుర్తుపెట్టుకొని నీకు అంత ధైర్యం ఉంటే, అదే మాట వినుంటే, విజిత్రావు ఇంతకుముందు చెప్పిండు, రేపు నిలబడే ఎమ్మెల్యే నిలబడేది నేనే అని చెప్పిండు. ఛాలెంజ్, ఛాలెంజ్. మీరు చిత్తశుద్ధి ఉంటే రాజీనామా చేయాలి, పోటీ చేసి గెలువుని దమ్ముంటే రాజీనామా చేసి గెలువు, మా విజిత్రావునే గెలువు. అరే ఎవడో వెళ్తాని తాటాకి సభలకు భయపడమని చెప్తున్నాం. మేము తప్పు చేస్తే ఓకే, తప్పు చేస్తున్నాం అని మేము కాంప్లిమెంట్ ఉంటాం. మాకు వ్యక్తిగతంగా ఎవరి మీద మాకు అవసరం లేదు. మంచిర్యాల అభివృద్ధి మీద మాకు కావాలి. మా నాయకులను మీరు మా సార్ని అంటారట, మా సార్ని అంటారా, మేము కూడా ఊపుకోం. ఇదైతే క్లియర్.